హలో అండి, welcome back to our YouTube channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు శివరాత్రి రోజున అందరి ఇళ్లలో తప్పకుండా చేసుకొని తినేది sweet potato. మరి స్వీట్ పొటాటోని మీరు వాటర్లో వేసి ఉడికిస్తున్నారా? అయితే వాటర్లో వేసి ఉడికిస్తే స్వీట్ పొటాటోలో ఉన్న పోషకాలన్నీ పోతాయండి. వాటర్లో వేసి అస్సలు ఉడికించుకోవద్దు. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లో మీరు స్వీట్ పొటాటోని ఉడికించుకొని తినండి, అందులో ఉన్న పోషకాలన్నీ మీకు అందుతాయి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్వీట్ పొటాటోకి ఉన్న డస్ట్ అంతా పోవాలి అంటే వాటిని ఒక 15-20 మినిట్స్ అయినా వాటర్లో నానబెట్టి తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. దానిపైన ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు శుభ్రంగా కడుక్కొని ఇలా చివర్లు కొంచెం డస్ట్గా ఉంటుంది కాబట్టి రెండు చివర్లు కట్ చేసుకోండి. ఇలా కొంచెం పొడుగ్గా ఉన్నాయనుకోండి, ఇలా కొద్దిగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా ఉంటే పర్లేదు, కొంచెం ఇలా పెద్దగా లావుగా ఉంటే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, తొందరగా ఉడికిపోతాయి. ఇలా అన్నింటినీ కట్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి ఇలా ఒక పెద్ద గిన్నెనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ని సాల్ట్ని వేసుకోండి. ఇలా సాల్ట్ని వేసుకోవడం వల్ల మనం పైన ఇలా ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి ఆ సాల్ట్ వాటర్ కొంచెం స్వీట్ పొటాటోకి తగిలి మనకు స్వీట్ potato ఇంకా స్వీట్గా అవుతుంది. అలా సాల్ట్ని కూడా వేసాక పైన ఇలా హోల్స్ ఉన్న గిన్నెను పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న sweet potatoes అన్నింటినీ ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని అన్ని పొటాటోస్కి ఇలా కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల sweet potato మరింత టేస్టీగా అవుతుందండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకొని పైన ఒక మూతనైతే పెట్టేసుకోండి. ఇలా పైన మూతను పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకవైపు అయితే మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. టర్న్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటే మనకు మంచిగా ఉడికిపోతాయి కాబట్టి ఒక 10 నిమిషాల తర్వాత ఇలా అన్నింటినీ ఇంకా ఇలా రెండో వైపున కూడా తిప్పుకోండి. ఇలా అన్నింటినీ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. చూడండి, మరొక 10 నిమిషాల తర్వాత చూస్తే నాకైతే మంచిగా ఉడికిపోయాయి. చూడండి, ఫోక్తో గుచ్చి చూస్తే మనకు మంచిగా ఉడికిపోయాయి. మీకు ఇంకా ఉడకలేవనుకోండి, ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికిస్తే ఉడికిపోతాయి. కానీ మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇలా ఆవిరి పైన ఉడికిస్తే. మనం వాటర్లో ఉడికించి వాటర్ వంపేస్తే ఇంకా అందులో ఉన్న పోషకాలన్నీ వాటర్లోనే వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలా ఆవిరి పైన ఉడికించుకొని ఈరోజు మహాశివరాత్రి రోజు ఇలా ఆవిరి పైన ఉడికించుకొని ట్రై చేయండి. అందులో ఉన్న పోషకాలన్నీ మనకు అందుతాయి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.